మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా vemulawada పట్టణంలోని 27వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బుట్టి లావణ్య రమేష్ వినూత్న ప్రచారం నిర్వహించారు. 27వ వార్డులో ఇంటింటికి వెళ్తూ బొట్టు పెట్టుకుంటూ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదం అందించి ఆకర్షిస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా లావణ్య రమేష్ మాట్లాడుతూ ఒక్కసారి అవకాశం ఇచ్చి 27వ వార్డు ప్రజలు చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఒక్కసారి అవకాశం ఇస్తే సేవకుడిగా వార్డు ప్రజలకు సేవ చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు ప్రజలు, యువకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆదిశీనన్న నాయకత్వం,
నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, రమేష్ అన్న లావణ్య చేతి గుర్తుకే చేతి
పార్టీ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఉందా? మీరు కూడా కలిసి చెప్తున్నారు, గెలిచే అవకాశాలు ఉన్నాయి.
చేతు గుర్తుకే జై కాంగ్రెస్. రమేష్ అన్న లావణ్య నాయకత్వం, లావణ్యక్కనే లావణ్యక్కనే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
27వ వార్డు ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు కాంగ్రెస్ పార్టీ మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి నా నమస్కారాలు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు బలపరిచిన వ్యక్తి బుట్టి లావణ్య రమేష్ మీ ముందుకు వస్తున్నాం. మీరందరూ ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపై ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. మన వార్డులో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తానని తెలియజేసుకుంటున్నాను.
కౌన్సిలర్గా బలపరిచిన ప్రభుత్వం మన ఎమ్మెల్యే ఆది శ్రీనన్న గారి ఆధ్వర్యంలో ఆయన సూచించిన అభ్యర్థికి కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి అందరం మేము ఇవాళ ప్రచారం ఇంటి ఇంటి గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది. అందరూ 27వ వార్డు ప్రజలందరూ మన అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి దయచేసి చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారని లావణ్యక్కను కోరుకుంటున్నాను.
ఈరోజు vemulawada లో 27వ వార్డులో ఇంటింటికి మరి లావణ్య రమేష్ గారిని గెలిపించాలని చెప్పి ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. vemulawada వెనుకబడ్డటువంటి ప్రాంతాన్ని గౌరవ శాసనసభ్యులు ఆదిశీనన్న గారు అభివృద్ధి పదవులు నడిపిస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ 27వ వార్డు ఓటర్స్ అందరూ కూడా గుర్తించి తప్పకుండా మరి లావణ్య రమేష్ గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధిపరిచి తప్పకుండా ఆదిశీనన్న గారి నాయకత్వంలో ఈ వార్డును మా అభివృద్ధి పరచడంలో ముందుంటారని కోరుకుంటున్నాము. ఎందుకంటే మీరు అందరూ కూడా అధికారం ఉన్నటువంటి పార్టీ ఏదైతే ఉంటుందో దాంతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి మరి ఓటరు మహాశయులు అందరూ కూడా మీరు బాగా ఆలోచించి మరి చేతి గుర్తుపైన ఓటేసి మరి లావణ్యను రమేష్ గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఓటర్ మహాశయులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాము.
ఈరోజు గడప గడప కార్యక్రమంలో భాగంగా 27వ వార్డు అభ్యర్థిగా మన vemulawada ఎమ్మెల్యే గారు బలపరిచినటువంటి బుట్టి లావణ్య రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరగడం జరుగుతుంది. తిరుగుతున్న సందర్భంలో అందరూ కూడా ఈ వార్డుకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉన్నారు, అన్ని పనులు చేస్తారు కాబట్టి అధికార పార్టీకి ఓటేస్తేనే రేపు మాకు ఈ వార్డు ఉన్నటువంటి సమస్యలన్నీ తీరుతాయి అని చెప్పి వారు కూడా మాట్లాడడం జరుగుతుంది. మంచి స్పందన కూడా కనిపిస్తూ ఉంది. ఇట్టి మహాశయులకు చెప్పేది ఒకటే, 11వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మన లావణ్యక్కకు, బుట్టి లావణ్యక్కకు చేతి గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ముగించుకుంటా ఉన్నాం.